అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి మాటలు. మిత్రులారా, నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయే తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. మిత్రులారా, పై నాలుగు విషయాలను జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకొని మీ జీవితంలో పైకి ఎదగండి.